కీలక తరుణంలో సత్తెనపల్లి టీడీపీలో లోకులోకలు బట్టబయలయ్యాయి. కోడెల వద్దంటూ నిరసనలు పెరుగుతున్నాయి. కోడెలపై అసమ్మతిని బాహాటంగా ప్రదర్శిస్తున్నారు తెలుగు తమ్ముళ్లు.
బాబు ముద్దు, కోడెల వద్దు. సత్తెనపల్లిలో టీడీపీలో వినిపిస్తున్న నినాదమిదే. కోడెలకు వ్యతిరేకంగా అసమ్మతి వర్గం ఏకమవుతోంది. కోడెలకు సీటు ఇవ్వొద్దని డిమాండ్ చేస్తోంది. ఐదేళ్లలో కోడెల చేసిన అభివృద్ధి కంటే అవినీతే ఎక్కువనే విమర్శలు సొంత పార్టీ శ్రేణుల నుంచే వినిపిస్తోంది. గతంలో ఎన్నడూ లేనట్టుగా ఆయనపై అవినీతి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇవి చివరకు ఆయన రాజకీయ జీవితాన్ని ప్రభావితం చేస్తాయనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇంతకాలం సత్తెనపల్లి టీడీపీలో కోడెలపై అసంతృప్తి ఉన్న తెలుగు తమ్ముళ్లు రోడ్డెక్కిన సందర్భాలు లేవు. కానీ ఇప్పుడు బాహాటంగానే తిరుగుబాటు జెండా ఎగరేస్తున్నారు. ఐదేళ్లలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపిస్తున్నారు సత్తెనపల్లి తెలుగు తమ్ముళ్లు. సొంత కార్యకర్తలను సైతం వదలకుండా కోడెల కుటుంబం కమిషన్లు వసూలు చేసిందని విమర్శిస్తున్నారు. కోడెలకు సీటిస్తే ఈసారి ఖచ్చితంగా ఓడిస్తామంటున్నారు.
కోడెల శివప్రసాదరావు గారు మాకు చేసిన అన్యాయం గురించి మేము మాట్లాడటానికి ధైర్యంగా ఈరోజు గుండె మీద రొమ్మిరుచుకొని ముందుకు వచ్చాం. మేము మాకు జరిగిన అన్యాయం ఏంటంటే, నేను వాటర్ ప్లాంట్ పెట్టుకున్న ఊళ్ళో, దాన్ని కట్ చేయడానికి, కరెంట్ కట్ చేయడానికి ఏఈ గారిని పంపించి నానా ఇబ్బంది పెట్టాడు. మాజీ మండల పార్టీ ప్రెసిడెంట్ ఇక్కడ నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు గారిది మందులు కొట్టు సీల్ చేపించాడు. ఇంకా ఇలాంటి చాలా కార్యక్రమాలు జరిగినాయి మా ఊళ్ళో.
ఈ పార్టీ శ్రేయస్సు దృష్ట్యా సత్తెనపల్లి నియోజకవర్గంలో సక్రమమైన, బలమైన అన్ని వర్గాలని కలుపుకొని వచ్చే విధంగా కార్యకర్తల్ని సొంత బిడ్డలా చూసుకునేటువంటి వ్యక్తిని ఇక్కడికి అందించి వారి గెలుపుకి ఇక్కడ కార్యకర్తలందరూ కూడా పనిచేయడానికి, నాయకులంతా కూడా సమిష్టిగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.
పార్టీ కార్యకర్తలు అంటే ఏంటి అనే రెక్లెస్ చేసి ఇవాళ ఈ సంఘటన జరిగింది. ఏనాడు పార్టీ కార్యకర్తలను కానివ్వండి, నాయకులను పట్టించుకునే విధానం లేదు. ఈ 5 ఏళ్లలో మేము ప్రతిపక్షంలో ఉన్నట్టు ఉన్నాం కానీ స్వపక్షంలో లేము.
ఒక్కసారిగా కోడెలపై అసమ్మతి శాఖలు రగలడంతో ఆయన వర్గం బుజ్జగింపు చర్యలకు దిగింది. మున్సిపల్ చైర్మన్ రామస్వామితో పాటు ఇతర నేతలు అసమ్మతి వర్గంతో చర్చలు జరిపారు. 2 గంటల పాటు మంతనాలు జరిపినా ఫలితం లేకపోయింది. భారీ ర్యాలీకి రెడీ అయిన అసమ్మతి వర్గాన్ని ఆపలేకపోయారు. దీంతో పార్టీలో సీనియర్ నేతగా, స్పీకర్గా ఉన్న కోడెల ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే అంశంపై పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది.
ప్రకాశం జిల్లాలోని దర్శి టీడీపీ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. సిద్ధాను చుట్టుముట్టి ఆందోళన చేశారు టీడీపీ కార్యకర్తలు. తెలుగుదేశం అధిష్టానం సిద్ధా రాఘవరావును ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించింది. అయితే దర్శి అసెంబ్లీ సీటు సిద్ధా సుధీర్కు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు టీడీపీ కార్యకర్తలు.
వాస్తవంగా ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేయడం మంత్రి సిద్ధా రాఘవరావుకు ఇష్టం లేదు. కానీ టీడీపీ అధిష్టానం సూచన మేరకు ఒంగోలు ఎంపీగా బరిలో ఉండాల్సి వస్తుంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఒంగోలు నుంచి ఎంపీగా పోటీ చేయాల్సి వస్తే కనుక దర్శి ఎమ్మెల్యే టికెట్ను సిద్ధా రాఘవరావు భార్య లక్ష్మీ పద్మావతికి గాని లేదా ఆయన కుమారుడు సిద్ధా సుధీర్కు గాని కేటాయించాలని టీడీపీ కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. సిద్ధా రాఘవరావును దర్శి నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ఒత్తిడి చేస్తున్నారు టీడీపీ కార్యకర్తలు, అనుచరులు. అయితే వారిని సర్ది చెప్పేందుకు, సముదాయించేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నారన్నారు సిద్ధా. ఒకవేళ దర్శి టికెట్ను మాజీ ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డికి కేటాయిస్తే ఓటమి ఖాయమంటూ నినాదాలు చేస్తున్నారు. ఉగ్ర నరసింహారెడ్డి 10 రోజుల క్రితమే తెలుగుదేశంలో చేరారు. పార్టీ అధినేత చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరారు.
మీ అభిమానం, మీ ప్రేమ చాలా సంతోషం. నాకు మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. కానీ ముఖ్యమంత్రి గారు అడిగారు, దాని మీద మనం ఏ నిర్ణయం తీసుకుని చెప్తారని చెప్పాను తప్ప, కానీ స్కూలింగ్స్ వస్తున్నాయని మీరు ఆవేదన, ఆందోళన రావటం అదే చెప్తాను. నేను కూడా నేను ఒకసారి నేను అదే ఇప్పుడు మనోళ్ళ ఆవేదన, ఎవరు చేయలేని శక్తి, డబ్బు, అభివృద్ధి, సంక్షేమం ఇవన్నీ కూడా గత 5 సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా చేశాం. అది ప్రజలు ఉపయోగించుకున్నారు. ఈ రోజు మీరందరూ కూడా నన్ను అభిమానిస్తున్నారు, చాలా సంతోషం. ఆడవాళ్ళు అయితే పాపం వాళ్ళు ఇందా నుంచి ఏడుస్తున్నారు, ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. వారిని కూడా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను, అమ్మ నా కోసం, అమ్మ తప్పకుండా నా కోసం మీరు ఇంత బాధపడుతున్నారంటే మిమ్మల్ని చూసిన తర్వాత నాకు కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఒక క్యాండిడేట్ గా నువ్వైతే గెలుస్తావనే ఉద్దేశంతో వారు అడగటం జరిగింది తప్ప గట్టిగా బలవంతం చేసి ముఖ్యమంత్రి గారు తప్పకుండా చేయలేదు. అంటే జిల్లాలో ఒంగోలు పార్లమెంట్ గెలవాలంటే నీకు సాధ్యం. ఒక నాయకుడిగా దర్శిలో ఆదరాభిమానాలు మీరు ఇచ్చారు. అట్లా ముఖ్యమంత్రి గారు కూడా ఒక జిల్లా నాయకత్వానికి మీరే సూటబుల్ అన్నానంటే నాకు చాలా సంతోషం. ఎందుకంటే అక్కడైతే కేవలం కొంతమంది సీట్లు కావాలంటే ఇచ్చే పరిస్థితి లేదు. అటువంటి నేను అడగకుండా అన్ని వస్తున్నాను, కానీ అది కూడా మీ అందరూ ఆశిస్తున్నారు. కానీ ఈరోజు నేను వెళ్తానని మీకు చెప్పట్లేదు, మీరైతే మొత్తం కూడా వెళ్తున్నారని చెప్పి.
దర్శి కాన్స్టిట్యున్సీ లేకపోతే తెలుగు జెండానే ఉండదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఒకసారి చూసుకోవాలా? ఎవరో ఉగ్ర నరసింహారెడ్డికి దర్శి కాన్స్టిట్యున్సీ టికెట్ ఇస్తామన్నారు. దర్శి నియోజకవర్గానికి 20 రోజులు కూడా ఎలక్షన్ టైం లేదు. అసలు ఉగ్ర నరసింహారెడ్డి ఎవరో కూడా దర్శి ప్రజలకు తెలియదు. అతను వచ్చి తెలుసుకొని దర్శి ప్రజలను తెలుసుకునేసరికి పుణ్యకాలం కాస్త పోద్ది. ఫస్ట్ టికెట్ దర్శి నియోజకవర్గంలో దర్శి కాన్స్టిట్యున్సీలో నెంబర్ 1 గా ఉన్న దర్శి నియోజకవర్గం ఓడిపోయింది ఎక్కడ అంటే సిద్ధారాఘవరావు కాన్స్టిట్యున్సీ అని కూడా వస్తది. ఫస్ట్ గా ప్రకాశం జిల్లాలో ఓడిపోయే టికెట్ దర్శి. ఖచ్చితంగా వేరే అభ్యర్థి ఎవరైనా సరే దర్శిలో పోటీ చేస్తే అదే మా సిద్ధారాఘవరావు గారు అయితే మాత్రం అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాము. దయచేసి మళ్ళా సిద్ధారాఘవరావు గారికి దర్శి కాన్స్టిట్యున్సీ.